వాయిస్ వినిపించండి. సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? సినీ పరిశ్రమ అంటే కొన్ని నటులు 50 నుంచి 100 కోట్లు, 150 కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమనా సార్?
అంటే మీరు ఏం చేస్తారు? మీ డిసిగ్నేషన్ ఏంది?
సినీ పరిశ్రమలో ఎవరెవరు ఉంటారు సార్? సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? కార్మికుల దగ్గర నుంచి, ప్రేక్షకుని దగ్గర నుంచి, నటులు, దర్శకులు, నిర్మాతలు. సార్ నేను సామాన్య ప్రేక్షకుని మేడం. సామాన్య నా ఆవేదన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి. ఎలా వెళ్తారు సార్? ప్రేక్షకునికి సినిమా టికెట్ రేటు ధరలు అందుబాటులో ఉండాలి సార్. 60% sir, 60% cinema ticket sir.
ఉద్దేశం ఏంది? ఏం చెప్పాలని? ఎవరిని కలవడానికి వచ్చారు? ఎవరిని కలవడానికి వచ్చారు?
థియేటర్లు కలకలాడుతూ 360 రోజులు సినిమా థియేటర్లు రావాలి.
ఈ సమావేశంలో సామాన్యులను కూడా ఇన్వాల్వ్ చేయాలి.
సామాన్యం కూడా అలవాటు చేయాలి.
సాధ్యమయ్యే పనే, సాధ్యమైంది.
నా డిమాండ్ టికెట్ రేట్స్ అందుబాటులో ఉండాలి. రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే, కరెక్టే. కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత చేంజ్ అయిపోతారు మొత్తం. అది మాకు ఇబ్బందిగా ఉంటుంది. సినిమా పెద్దలు వాళ్ళ స్వార్థం చూసుకుంటున్నారు సార్. సినిమా పెద్దలు వాళ్ళ, నా పేరు ధీరజ్ సార్, ధీరజ్. సినిమా పెద్దలు అంటే ప్రజెంట్ గా నటులు ఒకరు డబ్బులు ఉన్న వాళ్ళు, హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే వాళ్ళు, వీళ్ళే పెద్దలు. వాళ్ళ స్వార్థ ప్రయోజనం కోసం మీటింగ్ జరుగుతుందా? సామాన్యుడి కోసం జరుగుతుందా? సామాన్య ప్రేక్షకుడికి ఎలాంటి న్యాయం జరగట్లేదు. కామన్ మ్యాన్ తో కూడా పెట్టాలి. యాజ్ ఎ ప్రేక్షకునిగా నాకు మాట్లాడే హక్కు ఉంది. అవతల అవతల.